పుట్టపర్తి ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారి గురించి ఈ రోజు వరకు కూడా ఎంతో మంది గుండెల్లో ఇంకా బ్రతికే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఆరోగ్యశ్రీ అయితేనేం, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేం, పావులా వడ్డీకే రుణాలు అయితేనేం, నలభై ఆరు లక్షల పేదలకు ఇల్లు అయితేనేమి, రుణమాఫీ అయితేనేం, జలయజ్ఞం అయితేనేం, ఉచిత విద్యుత్ అయితేనేం, వన్ నాట్ ఎయిట్ అయితేనేం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. వాటిల్లో ఒక పథకమే ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం. ఇది కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఇక్కడ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కేంద్రంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆలోచనతో పుట్టిన పథకం ఈ ఉపాధి హామీ పథకం. ఈ ఉపాధి హామీ పథకం ఎంత గొప్ప పథకం అంటే దేశ విదేశాల నుంచి వచ్చి దీని మీద స్టడీలు, రీసెర్చ్లు చేసిన పథకం ఈ ఉపాధి హామీ పథకం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఉపాధినిచ్చిన పథకం ప్రపంచంలో ఇంకొకటి లేదు. కోట్ల మంది ప్రజలకు ఉపాధినిచ్చిన పథకం ఈ ఉపాధి హామీ పథకం, అంత గొప్ప పథకం. ఇదే కరువు జిల్లాలో రాయలసీమలో ఫిబ్రవరి రెండు రెండు వేల ఆరు బండ్లపల్లి గ్రామంలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు సోనియా గాంధీ గారితో, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో వచ్చి ఈ పథకానికి ఇక్కడ జీవం పోశారు. అంత గొప్ప పథకం. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అయితే ఐదేళ్లు బ్రహ్మాండంగా నడిచింది ఈ పథకం. కాంగ్రెస్ పార్టీ ఉన్న ఆ పదేళ్లు బ్రహ్మాండంగా నడిచింది ఈ పథకం. అసలు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కార్మికులతో మాట్లాడి వాళ్ళకి, అయ్యా మాకు డైరెక్ట్ గా మా చేతుల్లోనే డబ్బులు వచ్చేటట్టు చూడండి, మధ్యలో కమిషన్లు పోతున్నాయి అంటే ఒకేసారి అరవై లక్షల అకౌంట్లు ఓపెన్ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అంతేకాదు, ఆ రోజుల్లో మహిళలు వచ్చి మాకు కూడా సమాన వేతనం ఇవ్వాలి అని కోరితే రాజశేఖర రెడ్డి గారు వెంటనే ఒప్పుకొని మహిళలకు కూడా ఎస్ఎస్ఆర్ ద్వారా సమాన వేతనం ఇచ్చేటట్టు చూశాడు ఉపాధి హామీ పథకంలో. అందుకే ఈ రోజు వరకు కూడా మహిళలకు సమాన వేతనం ఉంది. అలా ఇక్కడ పురుడు పోసుకున్న పథకం, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు విధి విధానాలు రూపొందించిన పథకం సెకండ్ ఫేజ్ లో దేశమంతా అమలు చేస్తే బ్రహ్మాండంగా అమలైంది. దేశమంతా ఎంతో మంది ఎంతో మంది నిరుపేదలకు ఉపాధినిచ్చిన పథకము ఈ ఉపాధి హామీ పథకం. అలాంటి పథకాన్ని ఇప్పుడు బీజేపీ భ్రష్టు పట్టించాలని చూస్తుంది. మహాత్మా గాంధీ పేరున్న పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఈ రోజు బీజేపీ పార్టీ విబి గ్రామ్ గా మార్చి, దాని పేరు మార్చి, చట్టాన్ని మార్చి, దాంట్లో ఉన్న విధి విధానాలను మొత్తము మార్చాలని చూస్తుంది బీజేపీ పార్టీ. అసలు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు కొత్తగా ఈ బీజేపీ పార్టీ పెట్టబోయే ఈ విబి గ్రామ్ పథకానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఉపాధి హామీ పథకము ఏ గ్రామంలోనైనా ఎవరైనా గ్రామస్తుడు అధికారుల దగ్గరకు వెళ్ళి పదహైదు రోజుల్లో నాకు పని కావాలి అంటే పదహైదు రోజుల్లో పని కల్పించాలి. అలా సంవత్సరానికి వంద రోజుల పాటు కల్పించాలి. పని కల్పించినా లేక పని చేసిన పదహైదు రోజుల్లో బిల్లులు కూడా చెల్లించాలి. ఇది ఉపాధి హామీ పథకం. ఇలా నడిచింది ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ పెట్టిన విబి గ్రామ్ పథకం ప్రకారము ఉపాధి ఇక హామీ కాదు. ఉపాధి అన్నది గ్రామస్తులకి ఇక హామీ కానే కాదు. ఎందుకంటే ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వమే చెప్తుందట ఎక్కడ ఏ పనులు చేయాలి అని. ఇదివరకైతే ఉపాధి హామీ పథకంలో ఏ గ్రామంలోనైనా ఆ గ్రామంలో రోడ్లు కావాలనా, లేక ఆ గ్రామంలో బావి కావాలనా కావాలనా లేక చేనులో పని చేయాలనా అన్నది గ్రామ సభలో ఉపాధి హామీ ద్వారా ఏ పనులు జరగాలి అని నిర్ణయించేవారు. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ పెట్టే ఈ కొత్త చట్టం విబి గ్రామ్ చట్టంలో ఇక గ్రామ సభల్లో నిర్ణయాలు ఉండవు. కేంద్రం చెప్తుందట ఎక్కడ పని జరగాలి, ఏం పని జరగాలి, ఏ జిల్లాలో జరగాలి, ఏ జిల్లాలో జరగకూడదు, ఏ గ్రామంలో జరగాలి అని వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారట. అంటే వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే పని జరిగినట్టు, వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వకపోతే పని జరగనట్టు. అంటే కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి ఇది పోయింది అంటే ఏ కాంట్రాక్టర్ కిందికో ఈ ఉపాధి హామీ అన్నది కాంట్రాక్టర్ కిందికి వస్తుంది. అప్పుడు కేవలం ఒక రోడ్డు పనో లేకపోతే ఒక ప్రాజెక్ట్ పనో కాంట్రాక్టర్ కింద ఈ ఉపాధి హామీ వస్తే ఆ కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేయడానికి మాత్రమే గ్రామాలు పనికొస్తాయన్నమాట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. అంటే గ్రామాలకు ఇంకా హక్కులు ఉండవు, గ్రామాలలో పనులు జరగవు, గ్రామాలలో రోడ్లైనా బావిలైనా చెరువులైనా ఇక తవ్వుకోవడానికి చేసుకోవడానికి వీలు ఉండదు. ఎందుకంటే బీజేపీ చెప్తుంది ఎక్కడ ఏ పని జరగాలి అని. మీ గ్రామంలో పని జరగకూడదు అంటే ఇక మీ గ్రామంలో పని జరగదు అన్నమాట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, ఉపాధి హామీ పథకం ఇది వరకు ఏడు గంటలో ఎనిమిది గంటలో చేసేవారు. ఇప్పుడు బీజేపీ పార్టీ పెట్టే పెట్టే కొత్త చట్టంలో పన్నెండు గంటలు పని చేయాలట. ఆడవాళ్ళు కూడా మండుటి ఎండలో పన్నెండు గంటలు పని చేయాలి అట. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నా. పైగా వంద రోజులున్న పథకానంట కాంగ్రెస్ పార్టీ వంద రోజులు నడిపితే బీజేపీ పార్టీ నూట ఇరవై ఐదు రోజులు నడుపుతుందంట. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరం మన రాష్ట్రంలో యావరేజ్ మీద ప్రతి కుటుంబానికి ప్రతి జాబ్ కార్డుకి పని ఇచ్చింది కేవలం ఎన్ని రోజులు తెలుసా? యాభై రెండు రోజులు మాత్రమే. వంద రోజులు పని చంద్రబాబు గారు ఎక్కడా ఇయ్యలేదు. కనీసం యాభై రెండు రోజులు పని ఇవ్వని వీళ్ళు నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తారు అంటే నమ్మటానికి మీరేమైనా గొర్రెలా? ఏమా నమ్ముతారా?
వంద రోజులు కూడా పని ఇవ్వలేని వీళ్ళు నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తామని చెప్తున్నారే, ఇది అన్యాయము, అబద్ధము, బూటకము, మోసము కాకపోతే ఇక ఏమిటి అని అడుగుతున్నా. మహాత్మా గాంధీ పేరున్న పథకం ఈ పథకం. మహాత్మా గాంధీ పేరును తొలగించేశారు.